మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? మాకు రైట్స్ లేదా? మేము వాళ్ళని అడుగుతున్నాం, వాళ్ళు ఇస్తారు.
ప్రజలకు ఎన్ని సమస్యలు ఉన్నాయి తెలిసినా మీకు?
ఈరోజు మీటింగ్ పదకొండు గంటలకు కన్వే చేసి కండక్ట్ చేసిన మాస్టర్ కూడా నిజమేనండి. కోరం సభ్యులు పదిహేడు మంది ఉండవలసింది పన్నెండు మందే అటెండ్ అయినందువలన తీర్మానం తీసుకోవడానికి కోరం టూ థర్డ్ ఆఫ్ సభ ఉండాలి కాబట్టి, రెండులో మూడో వంతు ఉండాలి కాబట్టి సభలో కోరం లేని విధంగా కారణంగా సభను వాయిదా వేయడమైనదని గౌరవ చైర్పర్సన్ గారు వెల్లడించారు.
కౌన్సిల్ సమావేశానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులే దాదాపు పన్నెండు పదమూడు మంది గైర్హాజరైనారు. ఎందుకనే విషయం నాకు తెలియదు. మేము ఈ విషయాన్ని గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి, గౌరవనీయులు పెద్దలు చిత్తూరు జిల్లా పెద్దది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా పార్టీ దృష్టికి తీసుకుపోతున్నాము. ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వస్తుందంటే, పాలకపక్షము ఇరవై ఆరు మందికి ఇరవై నాలుగు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు ఉన్న ఈ కౌన్సిల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇద్దరుంటే ఇద్దరు హాజరైనారు, ఇరవై నాలుగు మంది ఉంటే సగం మంది దాకా గైర్హాజరై ఈరోజు ఇది ఈ కౌన్సిల్కి జరిగిన ఇబ్బంది కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జరిగిన ఇబ్బంది.
పెందూరు పోతాం. పద పద పద.
చెప్పు.
ఓకే, సైడ్ పోపను
అందరికీ నమస్కారం.
సైడ్ పోపను.
ఈ మీటింగ్ కోరం లేనందువలన సభ వాయిదా వేయండి. మీటింగ్ వాయిదా వేయండి.
Thanks అందరికీ. Thanks.
ఉందని చెప్పినారు, మళ్ళీ ఎందుకు క్యాన్సిల్ చేశారు? అజెండా ఉందా లేదా మీరు చెప్పండి, రీజన్ ఇవ్వండి.
క్యాన్సిల్ అయినాక అజెండా ఎక్కడి నుంచి వస్తుంది?
మేడం, ఒక్క నిమిషం.
ఇంకా అజెండా పంపించిండారు, ఈ రోజు మీటింగ్ అని చెప్పిండారు. మళ్ళీ వచ్చినాక వచ్చినాక మీటింగ్ లేదు, క్యాన్సిల్ అంటే ఎట్లా?
అందరికి తెలుసు కదా ఈరోజు మీటింగ్ ఉందనేసి. అక్క, కోరం లేని దాని వల్ల మీటింగ్ క్యాన్సిల్ చేసినాక, కోరం లేని దాని వల్ల మీటింగ్ క్యాన్సిల్ చేసినారు.
ఇప్పుడు మేము ఇప్పుడు కోరం లేకపోతే వాళ్ళు చేయలేం కదా.
మిమ్మల్ని కాదు, మీరు ఎందుకు ఆన్సర్ సార్?
మేము ఆమెను అడుగుతున్నాము, మేడం అడుగుతున్నాం, మేము మిమ్మల్ని అడగలేదు కదా.
చైర్పర్సన్ ఇస్తారు ఆన్సర్, మీరు ఎందుకు ఇస్తారు ఆన్సర్? ఎప్పుడు వాళ్ళు ఇస్తారు. మిమ్మల్ని అడగలేదు.
మేము మేడం అడుగుతున్నాము.
మీటింగ్ అంటే ఆన్సర్ వాళ్ళు ఇస్తారు.
గౌరవ గౌరవ సభ్యులందరికీ విన్నపమండి.
ఏమైనా సమాధానం ఉంటే వాళ్ళు చెప్పాలి. అసలు మేము
మేము చైర్పర్సన్ ఇస్తారు, మీరు కాదు.
మీరు చెప్పచ్చు, మీరు అడిగిన మేము చెప్పం కదా.
మీరు కాదు, మిమ్మల్ని అడగలేదు మేము. చైర్పర్సన్
మీరు అడిగిన వాటికంతా మేము చెప్పం కదా, మీరు ఎందుకు చెప్తారు?
కాదు, ఎప్పుడు మీరు ఎందుకు మాట్లాడతారు? మాకేం రైట్స్ లేవా?
అసలు ఏమైనా మాట్లాడేటప్పుడు మీరు ఎందుకు వస్తారు?
మేము వాళ్ళని అడుగుతున్నాం, వాళ్ళు ఇస్తారు.
అవుటర్స్ పంపించండి.
ప్రజలకు ఎన్ని సమస్యలు ఉన్నాయి తెలిసినా మీకు?
అవుటర్స్ పంపించండి.
కాదు, ప్రజలకు ఎన్ని సమస్యలు ఉన్నాయి మీకు తెలిసినా?
అన్నింటి మీరే కాదు మాట్లాడేది, వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు
అవుటర్స్ బయటికి పంపించండి.
చెత్త ఎత్తేదానికి వచ్చేలేదు, నీళ్ళు సరిగా వదలేదు, దోమలు ఉన్నాయి.
కాదు మేడం అడిగినా వాళ్ళు ఇస్తారు ఆన్సర్.
అవుటర్స్ అందరినీ బయటికి
ఏమన్నా
మీరు కాదు.
పంపించండి.
అడిగిన మీరు ఎందుకు వస్తారు? అది వాళ్ళు చెప్పాల జవాబు.
అందరినీ అండి, అందరినీ అందరినీ
ఎందుకు సార్ మాట్లాడేటప్పుడు మీరు ఎందుకు వచ్చేది?
సార్, మిమ్మల్ని అడిగినాం సార్, వాళ్ళని అడిగినాం మేము, మిమ్మల్ని కాదు.
సమస్యలు ఎన్ని ఉన్నాయి? వార్డులో సమస్యలు ఎన్ని ఉన్నాయి?
అందరినీ బయటికి పంపిస్తున్నామండి.
మూడు నెలలుగానే చెప్పుకుంటా సమస్యలు.
ఇప్పుడు మీరు వచ్చి ఏం చేయాలి? ఆయన వచ్చారండి.
మీటింగ్ అని అజెండా
వాయిదా.
అది కాదు, వాళ్ళు ఏమన్నా అడిగినా మేము చెప్తా ఉంటామా జవాబు? జవాబు ఎవరు చెప్పాలా? జవాబు ఎవరు చెప్పాలా? లేదా వాళ్ళు చెప్పాలా? లేదా ఆఫీసర్ చెప్పాలా? వాళ్ళు ఎందుకు చెప్తారు?
ఎప్పుడు మీరే సార్ మాట్లాడేది, వాళ్ళు మాట్లాడాలా?
వాళ్ళు ఎందుకు చెప్తారు?
రూల్స్ ఉంటే వాళ్ళు మాట్లాడాలా?
ఏమన్నా మాట్లాడిన అట్లే వస్తారే?
రూల్స్ అంటే చైర్పర్సన్ మాట్లాడాలా? అది
రూల్స్ ఉంటే ఆ మాట్లాడిని మేడం మాట్లాడిని ఒప్పుకుంటాము. ఎందుకు ఏమన్నా అడగని అట్లే జవాబు
సభ్యులందరికీ విన్నపం.
కాదు స్వామి, ఎందుకు ఇంత దౌర్జన్యాలు?
చైర్పర్సన్ చెప్పాలి, మీరే చెప్పడానికి
ఎప్పుడు మీరే కాదు ఆన్సర్ ఇచ్చేది, వాళ్ళు ఇవ్వండి ఆన్సర్.
వాళ్ళు ఇవ్వాలి ఆన్సర్. పద్ధతి నేర్చుకోండి ఫస్ట్, లేకపోతే చదువుకోండి ఏదైనా రాజ్యాంగం నేర్చుకోండి.
మేము కూడా ఇక్కడ కౌన్సిలర్సే, మాకు కూడా నోరు ఉంది. మీరు కాదు మాట్లాడేది, చైర్పర్సన్ ఇస్తారు ఆన్సర్.
మేము అడిగిన దానికి వాళ్ళు జవాబు చెప్పాల్సిన అవసరం లేదు.
ఎప్పుడు మీరు వస్తారు, ఊరు మీరు మాట్లాడతారు, కరెక్ట్ కాదు.
వాళ్ళే చెప్పాలా? రాజ్యాంగం తెలియకపోతే మా దగ్గర రండి, నేర్పిస్తాం.
ఏమీ అసలు మాట్లాడే అవకాశమే లేదు.
మీకేం కాలేదు, వస్తా ఉన్నారా లేదా?
అసలు మాట్లాడే అవకాశమే లేకుండా మేము ఎందుకు రావాలి మీటింగ్కి?
అందరికీ నమస్కారం. ఈరోజు మున్సిపల్ కౌన్సిలర్ సమావేశం జరిగింది. కొన్ని కారణాల వల్ల, కోరం లేని దానివల్ల ఇది సభ వాయిదా, కౌన్సిల్ సభ వాయిదా వేయడమైనది.
కోరం సభ వాయిదా
ఇది మళ్ళా తదుపరి తేదీ నమోదు చేస్తాం మళ్ళా తొందరలో.
తదుపరి తేదీ.
గౌరవ సభ్యులందరికీ చైర్పర్సన్ గారు చాలా గౌరవప్రదంగా సభను ఉద్దేశించి చెప్పారు. కోరం సభ్యులు లేనందువలన ఈ రోజు సభని వాయిదా వేయడమైనది అని తీర్మానించి సభను వాయిదా వేశారు. గౌరవ చైర్పర్సన్ గారే వెల్లడించారు ఆ విషయాన్ని. అయినా కొంతమంది సభ్యులు ఎందుకు వాయిదా వేశారని అడుగుతున్నారు. ఎజెండా పంపించిన మాట వాస్తవం. ఈ రోజు మీటింగ్ పదకొండు గంటలకు కన్వే చేసి కండక్ట్ చేసిన వాస్తవం కూడా నిజమేనండి. కోరం సభ్యులు పదిహేడు మంది ఉండవలసింది పన్నెండు మంది అటెండ్ అయినందువలన తీర్మానం తీసుకోవటానికి కోరం టూ థర్డ్ ఆఫ్ సభ ఉండాలి కాబట్టి, రెండులో మూడో వంతు ఉండాలి కాబట్టి సభలో కోరం లేని విధంగా కారణంగా సభను వాయిదా వేయడమైనదని గౌరవ చైర్పర్సన్ గారు వెల్లడించారు. ఆ తర్వాత మాత్రమే ఈ సభను ముగించడం జరిగింది. దీని మీద అనవసరమైన ఎలాంటి ఆర్గ్యుమెంట్స్కి తావులేదండి. కోరం లేనందువల్ల సభను వాయిదా వేస్తున్నాం. మళ్ళా సభ ఎప్పుడు ఉంటుంది అనేది మళ్ళీ చర్చించి చైర్పర్సన్ గారి అనుమతితో మళ్ళీ అందరికీ తెలియజేసిన తర్వాత మళ్ళీ సభ్యులందరికీ మెమరాండం పంపించి మళ్ళీ సభను సద్వినియోగంగా చేస్తాం. అంతే అండి. దీంట్లో ఎలాంటి ఆర్గ్యుమెంట్స్ కానీ ఇంకో దానికి కూడా తావులేదు. కోరం లేకపోతే ఏ సభ అయినా ఏ తీర్మానం చేయలేదు కాబట్టి సభని నిరవధికంగా ఈ రోజు వాయిదా వేయడమైనది. Thank you.
ఏదైతే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పలమనేరు మున్సిపాలిటీలో ఇరవై నాలుగు మంది తెలుగుదేశం ఇరవై నాలుగు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, ఇద్దరు తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు గెలవడం మీకు అందరికీ కూడా తెలుసు. ఏదైతే ఆ రోజు పెద్దల సమక్షంలో ఒప్పందం ఏదైతే జరిగిందో ఒప్పందం ప్రకారము రెండున్నర సంవత్సరము పవిత్ర మురళీకృష్ణ గారికి, అదేవిధంగా మాకు రెండున్నర సంవత్సరం చాముండేశ్వరి గారికి కూడా చైర్పర్సన్ పదవి ఇచ్చేదానికి ఒక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందంలో భాగంగా గత నెల పదహారో తారీఖున మేము ఇక్కడ మున్సిపల్ ఆఫీసులో ప్రమాణ స్వీకారం చేసినాము. ఈరోజు కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు కౌన్సిల్ సమావేశానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులే దాదాపు పన్నెండు పదమూడు మంది గైర్హాజరైనారు. ఎందుకనే విషయం నాకు తెలియదు. మేము ఈ విషయాన్ని గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి, గౌరవనీయులు పెద్దలు చిత్తూరు జిల్లా పెద్దది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా పార్టీ దృష్టికి తీసుకుపోతున్నాము. ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వస్తుందంటే, పాలకపక్షము ఇరవై ఆరు మందికి ఇరవై నాలుగు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు ఉన్న ఈ కౌన్సిల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇద్దరుంటే ఇద్దరు హాజరైనారు. ఇరవై నాలుగు మంది ఉంటే సగం మంది దాకా గైర్హాజరయ్యి ఈరోజు ఇది ఈ కౌన్సిల్కి జరిగిన ఇబ్బంది కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జరిగిన ఇబ్బంది. కౌన్సిలర్లు వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు సమస్యలు ఉంటే ఒకవేళ మాకు చెప్పలేకపోయినా పర్సనల్గా చైర్పర్సన్ గారికి చెప్పలేకపోతే ఎమ్మెల్యే గారికో లేదా పార్టీ పెద్దల దృష్టికో తీసుకుపోయి కౌన్సిల్ రెండు రోజులకు ముందుగా వాళ్ళు సమావేశమై వాళ్ళ సమస్యలు చర్చించి సమావేశానికి హాజరై ఉంటే చాలా బాగుండేది. ఈరోజు ఇది నా కోసం జరిగిందో లేదు ఈ కౌన్సిల్ కోసమో ఈ పలమనేరు కోసమో జరిగింది కాదు. ఈ విషయాలన్నీ కూడా పెద్దల దృష్టికి తీసుకుపోతాము. ఏ విషయమైంది అని పెద్దలు చర్చించి ఏం నిర్ణయం తీసుకుంటారో మేము దానికి కట్టుబడి ఉంటాము తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఇక్కడ సమావేశానికి ఇచ్చేసిన కౌన్సిల్ సమావేశానికి ఇచ్చేసిన మా అక్క చెల్లెమ్మలకి అన్నదమ్ములకి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
అంటే మీ పైన వ్యతిరేకత లేదా తిరుగుబాటు ఏమైనా జరిగిందా ఎప్పుడైనా?
వ్యతిరేకత అయితే మేమైతే ఏం వ్యతిరేకం మా వైపు నుంచి అయితే ఏం లేదు, మేమేం తప్పు చేయలేదు, పొరపాటు చేయలేదు. పరిపాలనా విధానంలో భాగంగా ఏమన్నా ఒకటి రెండో ఏమన్నా చేసింటాము తప్పితే అంతకుమించి ఏం లేదు. దయచేసి నన్ను కూడా ఏం అడగద్దండి ప్లీజ్.
ఈరోజు మీటింగు అని చెప్పి అజెండా పంపించినారు. అజెండా పంపించి మళ్ళీ ఈడికి వచ్చినాక మీటింగ్ క్యాన్సిల్ అని చెప్పినారు. మీటింగ్ క్యాన్సిల్ అని చెప్పే కొందరికి మేము పైకి లేచి దాన్ని ఆ సబ్జెక్ట్ అడిగే లోపలే ఉండే కౌన్సిలర్లంతా కూడా మా మీదకి వస్తున్నారు. మాకు వాళ్ళకి ఏమి వాళ్ళ మీద మాకేమీ ఇది లేదు, అయినా మమ్మల్ని ఏమీ మాట్లాడనివ్వడం లేదు. ఇప్పుడు రెండు సంవత్సరాలుగా నుంచి కూడా మేము ఏం అడిగినా మాకు ఏమీ వాళ్ళు ఇచ్చేయడం లేదు, అభివృద్ధికి ఏది సహ సహకరించలేదు. ఆ తర్వాత వచ్చి మేము ఏమన్నా మాట్లాడి గొడవకు వచ్చినట్లు వస్తారు. నా మా తోటి కౌన్సిలర్లే కదా వాళ్ళు కూడా, మేము అడిగే అంత బాధ్యత లేదా?
మాకు ఆన్సర్ ఇవ్వాల్సింది కూడా చైర్పర్సన్, కానీ వాళ్ళు ఊరికే ఉన్నారు, వేరే కౌన్సిలర్స్ మాట్లాడుతూ ఉన్నారు. అది ఒకటే మేము అడిగాము, వేరే ఏం అడగలేదు వాళ్ళు.
ఏ ఒక పని కూడా చేయలేదు కదా. రోడ్లు అడిగినా రోడ్లు కూడా వేయలేదు, టెండర్లు వేసేది క్యాన్సిల్ చేసేది ఇట్లా చేస్తున్నారు. ఆ విధంగా చేస్తా ఉంటే ఏం మాట్లాడినా మమ్మల్ని దౌర్జన్యంగా చూస్తున్నారు. వాళ్ళ మీద మాకు ఏమీ భేదాలు ఏమీ లేదు.
ఎవరు మా దౌర్జన్యం చేస్తున్నారు?
తోటి కౌన్సిలర్లు వైసీపీ
మా తోటి కౌన్సిలర్లు మా తోటి
కౌన్సిలర్సే వైసీపీ
నా ఫోటో నేను చెప్తాను.
కౌన్సిలర్లే దౌర్జన్యం చేస్తున్నారు. ఇంతకు ముందు మీటింగ్ కూడా అదే మార్చేసినారు.
ఎప్పుడు వాళ్ళే మాట్లాడతారు, చైర్పర్సన్ సైలెంట్ గానే ఉంటారు. లాస్ట్ మూమెంట్లో ఉండండి అంటారు అంతే.
నా ఇట్లా వచ్చింది నా ఈ పక్కన సుబ్బన్న సుబ్బన్న ఈ పక్క వచ్చే సుబ్బన్న
సెంటర్కి వచ్చాను.
అందరికీ నమస్కారం.
నా నా లైటింగ్ వస్తుంది నా. ఓకే.
ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ ఉందనేసి నన్ను అజెండా పంపించారు మొన్న. సరే, యథావిధిగా కౌన్సిల్ మీటింగ్కి వచ్చాము. ఇక్కడ పూర్వం లేకుండా లేకపోతే వీళ్ళు వీళ్ళకి ఏదో రాజకీయాల విషయాల్లో వీళ్ళు మీటింగ్ లేదని చెప్పారు, కమ్మి చైర్మన్ గారు చెప్పారు. సరే, వెంటనే తెలుగుదేశం పార్టీ కౌన్సిల్ ఇద్దరు లేసి ఎందుకు క్యాన్సిల్ అయింది, అజెండా పంపించడం ఎందుకు, క్యాన్సిల్ ఎందుకు అయింది అనేసి అడిగినారు. అడిగేలోపు దానికి ఆన్సర్ చెప్పాల్సింది ఎవరు? చైర్పర్సన్ అన్నా చెప్పాలా లేకపోతే కమిషనర్ చెప్పాలా?
తోటి కౌన్సిలర్లు నోరు తీయాల్సిన అవసరం ఏముంది అంటే అరిస్తే వీళ్ళిద్దరే ఉన్నారు తెలుగుదేశం వాళ్ళు, మనం వైసీపీ వాళ్ళు ఇరవై నాలుగు మంది ఉన్నాము. ఆ ఇరవై నాలుగు మందిలో కూడా ఈరోజు తేలిపోయింది ఎవరు అధికార పక్షం, ఎవరు స్వపక్షము, ఎవరు మిత్రపక్షం అని. దాన్ని వాళ్ళు చూసుకోకుండా ఈ మహిళలైనటువంటి కౌన్సిలర్ల పైన అందరూ మాకు మూడు దాడి చేయడానికి ప్రయత్నిస్తే తెలుగుదేశం పార్టీ చూసుకొని ఊరుకోదు. వాళ్ళు అనుకోవచ్చు ఇద్దరే ఇద్దరు ఉన్నారనేసి. ప్రతిపక్షం లేని దానివల్లనే అభివృద్ధి కుంటుపడుతుందన్న విషయాన్ని ప్రజలు కూడా తెలుసుకున్నారు, వీళ్ళు కూడా తెలుసుకుంటే బాగుంటుంది. ఇకపోతే మా మా లేడీస్ కాబట్టి, మా ఇంట్లో ఉన్న వాళ్ళు కాబట్టి మేము వీళ్ళు పిలియటానికి కొద్దిగా అట్లా చూసినాం. చూస్తే అక్కడ కౌన్సిలర్ కాని వ్యక్తి కూడా కూర్చో ఉన్నాడు అక్కడ. అంటే అతను కూర్చోవచ్చు, మేము లోపలికి పోకూడదా? ఇది ఎంతవరకు సమంజసం? అధికార పార్టీ అయితే కౌన్సిలర్ కాకపోయినా కూర్చోవచ్చా? కనీసం ఇంకిత జ్ఞానం లేదా వీళ్ళకని అడుగుతున్నాం. అంటే అధికార పక్షానికి ఒక న్యాయమా, ప్రతిపక్షానికి ఒక న్యాయమా? అంటే వీళ్ళు ఎవరిని అడిగే లేరా? చాలా దానికి పోలీసులు పట్టి మమ్మల్ని బయటకు వస్తారు. వీళ్ళు రాజ్యాంగబద్ధంగా పోతున్నారా లేకపోతే రాజా రాజారెడ్డి రాజ్యాంగబద్ధంగా పోతున్నారా, అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఫాలో అవుతూ ఉన్నారా? ఒకసారి ఆలోచించేయండి. ప్రజలందరూ కూడా గమనించండి. ఏ చిన్న విషయంలో కానీ మేము సమస్యల పైన అడగటానికి వీళ్ళు లేస్తే వెంటనే వాళ్ళు నోరు ముప్పించే విధంగా వీళ్ళు దా మూకముడి దాడి చేస్తున్నారు. ప్రజలందరూ కూడా గమనించండి. వీళ్ళని గెలిపించిన దానికి కాకపోతే ఒకటి చెప్పాలా, వీళ్ళు మీరేం గెలిపించలా, వీళ్ళు ఎలకలు తినే వీళ్ళు పేపర్లు ఎలకలు తినేసి వీళ్ళు ఊరికే గెలిచినారు కాబట్టి ప్రజల పక్షం వీళ్ళకి ప్రజల సమస్యలు తెలియదు, ఏమీ తెలియదు. మరి ముఖ్యంగా నిన్నటి రోజు మేము కమిషనర్ గారికి ఇచ్చాం అన్నా క్యాంటీన్ గురించి.
వాళ్ళ వార్డు ఎక్కడని చెప్పి తెలియదు.
అది అన్నా క్యాంటీన్ గానే ఉపయోగపడాలా, వేరే విధంగా ఒకవేళ మీకు డబ్బులు కావాలంటే వేరే ఏదైనా ఇంకేదైనా మున్సిపల్ ఆఫీస్ కూడా మీరు ఇచ్చుకోండి, మేము వద్దన్నాం. అది పేదలకు అన్నం పెట్టడానికి ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క బిల్డింగ్ని దానికోసం ఉపయోగించాలనేసి ఈరోజు మేము ప్రిపేర్ అయ్యి వచ్చినాం మాట్లాడటానికి. ఆల్రెడీ మీకు నీట్గా రాసుకున్నాం, ఏమని డీసెంట్ రాసాం మేము. ఏమని అన్నా క్యాంటీన్ను అన్నా క్యాంటీన్గానే ఉపయోగించుకోండి, పేరు ఏదైనా పెట్టుకోండి, దీన్ని అన్నా క్యాంటీన్గా మాత్రమే మీరు ఉపయోగించాలి, వ్యాపార సంస్థలుగా దాన్ని మార్చకూడదు. ఎందుకంటే అది ప్రభుత్వం డబ్బులతో కట్టింది, దాన్ని విరగొట్టి దాన్ని ఇంకో బాడుగలకి ఇవ్వాలంటే వేరే ఏదైనా స్థలం చూసుకోండి. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు అర్థం చేసుకోండి, ఈ ప్రభుత్వము ప్రజలకు మంచి చేసేదానికి ఏమాత్రము లేదు, కేవలం ప్రజలకు ఏ విధంగా మోసం చేయాలనేది చూస్తాను. కాబట్టి ప్రజలందరూ తెలుసుకొని రాబోయే రోజుల్లో వీళ్ళకి సరైన బుద్ధి చెప్పాలని తెలుగుదేశం పార్టీని మేమందరూ కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై జై హింద్, జై తెలుగుదేశం.